Allu Arjun Sukumar combination అంటే ఆడియన్స్కి ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉంటాయి. ఇక ఇప్పుడు పుష్ప సీక్వెల్పై కూడా ఇలాంటి అంచనాలు నెలకొన్నాయి. ఇక ఈ సినిమాను అందరి అంచనాలకు మించి భారీ బడ్జెట్తో తెరపైకి తీసుకొని వచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా షూటింగ్ కూడా పూర్తిగా ఫినిష్ కాకముందే మూవీ కలెక్షన్ టార్గెట్ను కూడా ఫిక్స్ చేసుకున్నారు. ఇంకా అందుకు తగ్గట్లుగానే మూవీ మేకర్స్ కూడా అన్నింటినీ సిద్ధం చేసుకుంటున్నారు. ఇక ఇటీవల ఈ సినిమా ఇంటర్వెల్ సీన్ గురించి వచ్చిన మాస్ అప్డేట్ కూడా బాగా వైరల్ అయింది. దర్శకుడు కూడా ఈ సినిమా మేకింగ్లో ఏమాత్రం లోటు లేకుండా ప్రతి సీన్ పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకుంటున్నాడు. అయితే ఈ సినిమా గురించి ఇప్పుడు మరో లేటెస్ట్ టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం pushpa 2 సినిమా షూటింగ్ చాలా వేగంగా కొనసాగుతోంది. అయితే ఈ సినిమాలో కొన్ని ఊహించని సన్నివేశాలు కూడా భారీగా ఉండబోతున్నాయనే టాక్ వినిపిస్తోంది. మరీ ముఖ్యంగా ఇంటర్వెల్ సీన్ ఇప్పటి వరకు ఎటువంటి సినిమాలో లేనంత విధంగా చిత్రీకరిస్తున్నారట మేకర్స్. సుకుమార్ ఇప్పటి వరకు తీసిన సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే pushpa 2 మరో ఎత్తు అని చెప్తున్నారు. ఇక ఈ ఇంటర్వెల్ సీన్లోనే జాతరకు సంబంధించిన సీన్స్ ఉండబోతున్నాయని, కేవలం ఆ ఒక్క సీన్ కోసం భారీ బడ్జెట్ని కేటాయించారని, ఇంకా ఆ సీన్ కోసం ఎక్కువ రోజులు టైం కూడా తీసుకుంటున్నారని ఇలా అనేక వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దీంతో ఈ సినిమాపై రోజు రోజుకి అందరికీ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి. ఇక ఈ సినిమా మొత్తం ఒక ఎత్తు అయితే ఈ సినిమాలో ప్రత్యేకించి ఓ పాట, అలాగే కొన్ని యాక్షన్ సీన్స్తో ఉన్న సన్నివేశాలు థియేటర్లో మాస్ జాతర చేయించేంత రేంజ్లో ఉంటాయట. ఆ సీన్స్లో అల్లు అర్జున్ అర్ధనారీశ్వర అవతారంలో విలన్స్ను చీల్చి చెండాడమే కాకుండా ఉగ్ర రూపంతో చేసిన స్టెప్పులు కూడా ఆడియన్స్కి రోమాలు నిక్కబొడిచే విధంగా ఉండబోతున్నాయట. ఇక ఈ సినిమా లీక్స్కి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వట్లేదు మేకర్స్. ఎక్కడ ఎటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇక ఇప్పటికే అందరికీ భారీ అంచనా నెలకొన్న ఈ సినిమాపై రానున్న రోజుల్లో ఎలాంటి అప్డేట్స్ వస్తాయో వేచి చూడాలి. మరి pushpa 2 సినిమా లేటెస్ట్ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.